ఈరోజు నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లె వద్ద ఐఏపి లింగోటం అనే ప్రాంతంలో స్కూల్ బస్సుకి ఢీ కొట్టకుండా ఉండడం కోసం లారీ అయితే చాలా తీవ్ర ప్రయత్నాలు చేశాడు లారీ డ్రైవర్. మొత్తానికి స్కూల్ బస్సునైతే ఢీ కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ ఉల్లిపాయల లారీ బోల్తా పడిపోయింది. బోల్తా పడిపోతే అక్కడికి ప్రజలు వెళ్ళి మొత్తం బస్తాలు బస్తాలతోటే ఆ ఉల్లిపాయలు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే ఆలోచించుకోండి. మనది కాని సొమ్ము మనకొద్దు. ఈరోజు ఒక వ్యక్తి యొక్క జీవితం అది, బ్రతుకది. అలాంటి తిండి తింటే మనకు అరగదు. భారతీయులుగా మనం ఇలాంటివి ప్రోత్సహించొద్దు. ఇకనైనా మనం క్రమశిక్షణగా బ్రతుకుదాం. అక్కడికి మీరు వెళ్ళి సహాయం చేయాలి. మీకు వీలైతే ఆ బస్తాల్లో ఉన్నటువంటి సరుకు అంతా బయటికి తీసి ఒక దగ్గర కుప్పేయడమో లేకపోతే ఆ బయటికి పోయినటువంటి దాన్ని అంతా కూడా మీరు సెక్యూరిటీగా ఉంటే బాగుండేది. లేదా మీ పని మీరు చూసుకోవాలి. మనం ప్రజలుగా మనకి ఎవ్వడి రూపాయి వద్దు. ప్రభుత్వాలకి మనం పడుతున్నటువంటి పన్నులు సక్రమంగా రాకపోతే, అవి సక్రమంగా వినియోగించుకోకపోతే మనం చేయాల్సినటువంటిది ప్రశ్నించడం. అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, డిఆర్ఎస్ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అయినా సరే అది మనలో రావాలి. క్రమశిక్షణ ఏది? రోడ్డు మీద ఉల్లిపాయలు పడిపోతే ఒకేసారిగా వెళ్ళి మీరు తీసుకుంటారా? ఎవరి సొమ్ము అది? మంద కాని సొమ్ము మనకెందుకు? ఎంతమంది ఏడుస్తారు ఆ సొమ్ము వల్ల? రాజకీయ నాయకులు అవినీతి చేస్తున్నారు, అధికారులు అవినీతి చేస్తున్నారు, ఇంకెంతో మంది ఎన్నో విధాలుగా డబ్బును తింటున్నారు. అదంతా వాళ్ళు లోపల లోపల ఎంత అనుభవిస్తారో మనకు తెలుసు. బయటికి వాళ్ళు బాగా కనిపించినా వాళ్ళ యొక్క ఇది వాళ్ళకు ఉంటుంది. కానీ మనకొద్దు. మనం క్రమశిక్షణగా బ్రతకాలి, భారతీయులుగా బ్రతకాలి. భారతీయులంటే ఇది అన్న విధంగా ఉండాలి. ఒక పెట్రోల్ వ్యాన్ పడిపోతే వెళ్ళి ఓ లబో దిబో అనుకుని ఆ పెట్రోల్ కోసం కూడా పరిగెడతారు. ఏదైనా తేడా జరిగితే అక్కడ మొన్న ఒక 2000 కోళ్ళు 1000 కోళ్ళు అక్కడ వరంగల్ జిల్లా దగ్గర ఎలకతుర్తి అనే ఒక గ్రామంలో ఎవడో వదిలేస్తే వాటిని తీసుకుని తినేశారు. దాని మీద ఏమైనా విషప్రయోగం జరిగితే మనకి మొదట క్రమశిక్షణ ఉండాలి. ఈ క్రమశిక్షణ లేకపోవడమే ఈరోజు కరూరులో జరిగినటువంటి సంఘటనలో 41 మంది చనిపోయారు. అలాగే ఆర్సీబీ గెలిచినప్పుడు కూడా 10 మంది చనిపోయారు. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో కూడా టెంపుల్కి వెళ్ళి అక్కడ కొంతమంది చనిపోయారు. ఇక్కడ ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. పుష్కరాలకు వెళ్ళి 26 మంది 30 మంది చనిపోయారు అప్పుడు 2014లో. మొన్న వైకుంఠ టికెట్ల కోసమని తిరుపతిలో వచ్చేసి 6 మంది చనిపోయారు. ఎందుకు మనకి ఇవన్నీ? ఈ క్రమశిక్షణ లేకపోవడమే. భారతీయులుగా మనం ఇలాగ బ్రతకొద్దండి. మన బ్రతికి ఇది కాదు. అన్ని ప్రభుత్వాలే చెప్పవు, మనలో మార్పు రావాలి. ఈ ఉచితాల కోసం వెళ్తేనే మనకి ఈరోజు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఉచిత పథకాలు పెట్టడం వల్ల దేశమే నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి. ఈరోజు ఉచిత బస్సు మనకి ఎంత నష్టం కలిగిస్తుంది. అదే ఉచిత బస్సుకు పెట్టినటువంటి డబ్బులు వేరే కంపెనీల కోసమో లేకపోతే అదే మహిళల కోసమో ఇంకేదైనా అభ్యుదయ పథకాలు పెడితే ఎంత బాగుండేది. ప్రభుత్వాలు అలాగ ఆలోచించవు. ఈ రోజు ఏమిస్తున్నాం, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారని చూస్తున్నాయి. మనం కూడా వాటికి ఎగబడుతున్నాం. ఉల్లిపాయలు బస్తా తీసుకోవడం వల్ల మీకు మహా అయితే 500 1000 రూపాయలు. పరుల సొమ్ము పాము లాంటిది, అది ఎప్పటికైనా సరే విషప్రయోగం చేస్తారు. అది ఉల్లిపాయ అయినా సరే, లేకపోతే నాటుకోడైనా సరే, ఏదైనా సరే. మనకి ఇది కాదు, మనం భారతీయులం, భారతీయుల్లాగా ఉందాం. ప్రపంచ దేశాలు చూసి ఈరోజు మనం క్రమశిక్షణ నేర్చుకోవక్కర్లేదు. ఈరోజు ఏది నేర్చుకోవాలన్నా ఏది చెయ్యాలన్నా భారతదేశం చూసి వాళ్ళందరూ బాగుపడితే అదే దేశంలో పుట్టిన మనం ఈ విధంగా క్రమశిక్షణ రాహిత్యంతో బ్రతుకుతున్నాం. దయచేసి దయచేసి మనందరం కూడా క్రమశిక్షణతో బ్రతుకుతాం. పరుల సొమ్ము మనకొద్దు, ఏది మనకొద్దు. నీది అయినది రూపాయి అయినా విడిచిపెట్టకు, నీది కానిది కోటి రూపాయలైనా ముట్టుకో.